చిన్నదన్లూరు, ఇల్లూరు గ్రామం, ఎర్రగుంట్ల మండలంలో భూముల్ని, వరి పొలాల్ని పరిశీలించడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు బాధ్యతలో ఉన్న గవర్నమెంట్ అధికారులు ఇప్పటికి 4 రోజులు అయింది వాన పడి, అకాల వర్షాలు పడినాయి. రైతులు ఎంతో ఆశతో, చిన్న చిన్న రైతులు ఎంతో ఆశతో అప్పులు తెచ్చుకొని విత్తనం వేసుకొని బాగా నోటికాడికి వచ్చింది. ఈరోజు వాన పడడంతో కింద పడిపోయి వాళ్ళకు నీళ్ళల్లో పడిపోయింది. ఈ పొద్దు ఎకరాకు దాదాపు 40,000 రూపాయలు ఖర్చు పెట్టుకొని ఈరోజు ఆ రైతుకు చేతికొచ్చే పంట రాకపోయే లోపల ఇంక రైతు ఏం చేసుకోవాలి? ఆత్మహత్య చేసుకోవాలి నిజంగా అయితే. ఈరోజు ఈ కష్టాలన్నీ చూసేదానికి ఒక్క అధికారి కానీ, గవర్నమెంట్ నాయకులు కానీ, ఈరోజు ఎవరే కానీ రైతులను పలకరించే వాళ్ళు లేరు. మీరు బాగా చూసినారంటే గతంలో ఇదే విధంగా మూడు సార్లు పన్నాయి. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు, ఆ పొద్దు ఇలానే రైతులమ్మడి తిరిగి వీళ్ళకు ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇన్సూరెన్సులు కానీ ప్రతి ఒక్కటి రావడం జరిగింది.
ఎకరాకు 6,000 ఇచ్చారు.
ఈ పొద్దు కనీసం అధికారులు వచ్చి ఏం జరిగిందని కూడా రాసుకొని పోలేకపోతున్నారు. ఇలా కింద రైతు వరి కింద పడితే కన్నా వరి విత్తనాలతో పాటు వరి పంట అంతా కూడా నీళ్ళ పట్టం అవుతుంది. ఓకే, ఎలా అలా కష్టపడి తీసుకోవాలనుకున్నామంటే మామూలుగా అయితే మిషన్లు ఉన్నాయి, టైర్లతో కోసే మిషన్లు అయితే అది ఖర్చు కూడా మనకు తగ్గుతుంది. అలాగే ఈజీగా పని జరుగుతుంది, చెత్త వస్తుంది వాళ్ళకు, విత్తనాలు కూడా వాళ్ళ ఖర్చు తక్కువతో విత్తనాలు కూడా వేస్ట్ కాకుండా వస్తాయి. కానీ ఈరోజు ఈ కోసేదానికి కూడా టైర్ల బండితో కోసేదానికి కూడా కాకపోతే వాళ్ళు చైన్ పైన, ట్రాక్ పైన వచ్చేదాన్ని తెచ్చుకోవాలి. అది దానికి దీనికి 1000 నుంచి 1500 రూపాయలు తేడా ఉంటుంది ఎకరా పైన. ఆ గంటకు గంటకు 1000 నుంచి 1500 రూపాయలు తేడా ఉంటుంది. ఆ తేడా ఉండేదే కాకుండా కనీసం వాళ్ళ వరి చెత్త రాదు, మేత రాదు. తర్వాత దానికి విత్తనాలలో కూడా ఎక్కువ వేస్టేజ్ వస్తుంది. ఇవన్నీ చూసుకుంటే దాదాపు 3000 రూపాయలు తేడా పడుతుంది దానికి దీనికి. అంటే అలా కూడా వాళ్ళకి నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఏ రైతు కూడా వదలలేడు. మీరందరూ చూడొచ్చు, పంట పొలాల్లో వాళ్ళే మహిళలు వచ్చి, ఇంటి వాళ్ళు వచ్చి అదే పనిగా వాళ్ళే కట్టలు కట్టి మళ్ళీ నిలబెట్టుకుంటున్నారు. అంటే వాళ్ళు వదులుకోలేకపోతున్నారు. ఈరోజు గవర్నమెంట్కి ఒక బాధ్యత ఉంది, దీనికి వాళ్ళకి నష్టపరిహారం కూడా. ఎందుకంటే ఈ పొద్దు ఆత్మహత్యలు, రైతు ఆత్మహత్యలు మనం అందరం కూడా ఆదుకోవాలి. ఎందుకంటే రైతు ఎన్నెముక లాంటోడు. కనీసం ప్రభుత్వం నుంచి ఈరోజు ఏ రోజంతా కూడా రైతుకు ఏం లేదు. ఎంతసేపు ఉన్నాయి అమరావతి చూసినాం, మేము అవి ఇచ్చాం, పండగ చేసుకోండి, ఆటో ఎక్కండి ఈ అంటున్నారు. కానీ కనీసము రైతు ఏమైపోయినాడు అని ఒక్కసారి కూడా నాయకులు ఓట్లు వేయించుకునే పొద్దు తిరుగుతున్నారు. కానీ వచ్చేటప్పుడు ఎవరు కూడా ఈ పొద్దు రావడంలే. చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఒకటి, కనీసం యూరియా స్టేట్లో యూరియాను కూడా తెప్పించుకోలేకపోయినాడు. మీరందరూ తెలుసు, యూరియా ఈ పొద్దు కొరత వస్తుంది.
ప్రభుత్వంలో మన స్టేట్కు రావాల్సిన దిగుబడి ముందే తెచ్చుకోవాలి. ఎందుకంటే మనకు ప్రొడక్షన్ లేదు కాబట్టి ఫారెన్ నుంచి వస్తుంది. దాన్ని ముందు మన స్టేట్కు మనం కొట్లాడి తెచ్చుకోవాలి. ఈ పొద్దు నార్త్ ఇండియాలో బీజేపీ ప్రభుత్వాలు ఉండే స్టేట్లలో అంతగా వస్తుంది, ఇక్కడ రావడంలే. మళ్ళీ ఈడ కూటమి అంటున్నారు, బీజేపీతో అలయన్స్ ఉంది. కానీ మనకు రైతుకు కనీసం మనం కొనుక్కునే దానికి కూడా యూరియా లేకోకుండా ఉంది. అంటే మీరు రైతు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో మీరందరూ చూసినారు. రైతును ఆదుకోలేనప్పుడు మనం ఏం చేస్తాం? నేను తక్షణమే ఒకటే ఒకటి అంటున్నాను, జేడీ గారిని వారిని వచ్చి కనీసం ఈ వరి ఉండే ప్రాంతాల్లో తక్కువ ప్రాంతాలు ఉన్నాయి మా తాలూకాలో. మాకుండే జమ్మలమడుగు మండలం, ఎర్రగుంట్ల మండలంలో ఎక్కువ శాతం వరి పండిస్తారు. కనీసం ఇక్కడ కూడా వచ్చి కనీసం చూసి రైతుల్ని డ్యామేజ్ నష్టపరిహారం కూడా రాసుకొని పోలేకపోయే స్టేజ్లో ఉన్నారంటే ఇక ఏం రివ్యూ మీటింగ్ తీసుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు, ఆయన కింద ఉండే నాయకులు ఏం తీసుకుంటున్నారు? కనీసం వచ్చి వాళ్ళని పలకరించి వాళ్ళకి ఏదో ఒక నష్టపరిహారం చేయాలి. ఇంతవరకు ఎవరు రాలేదంటే ప్రతిపక్షంలో ఉంటే మేము రావాల్సింది వస్తుంది రోడ్డుపై. మీకు ఓటు వేసినారు, మీకు ఓటేసి గెలిపించి ప్రభుత్వంలో కూర్చోబెట్టినారు. మీరు మాకు అన్ని సీట్లు వచ్చినాయి, అన్ని సీట్లు వచ్చినాయని గొప్ప చెప్పుకుంటున్నారు. గొప్ప చెప్పుకోకండి, ముందు వచ్చి రైతుల దగ్గరికి రండి. ఎప్పుడు డోలు కొట్టడం, ఆరలు కొట్టడం కాదు. కనీసం రైతు ప్రజలకు ఏమి ఇబ్బంది జరుగుతుంది, వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ ఎంత రావాలి, నష్టపరిహారం జరిగింది, ఇన్పుట్ సబ్సిడీ ఇమీడియట్గా వేయాలి, నష్టం ఎంత జరిగింది దాన్ని స్కేల్లో చూసి వాళ్ళకి నష్టపరిహారం ఇన్సూరెన్స్ ఇస్తే వాళ్ళు చాలా వరకు ఆదుకునేటైతే మళ్ళీ పంట వేసుకునేదానికి వాళ్ళ బలం వస్తుంది. లేకపోతే ఏమవుతుంది, బ్యాంకు వాళ్ళు వచ్చి అవమానాలు చేయడం, బ్యాంకులలో రుణాలు మాఫీ లేకపోవడం, ఈ పొద్దు బ్యాంకు వాళ్ళు చేసే టార్చర్లో కూడా రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఈ పొద్దు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం ప్రభుత్వం కానీ, ఎన్డీఏ ప్రభుత్వం కానీ, కూటమి ప్రభుత్వం కానీ, ముఖ్యంగా జనసేన నాయకుడు కానీ అందరూ కానీ వచ్చి రైతులను ముందు ఆదుకోండి. ప్రజలను ఆదుకోవడం అంటే రైతును ఆదుకుంటే ఆల్రెడీ రాష్ట్రాన్ని ఆదుకోండి. ఎందుకంటే ఇప్పుడు మీకు తెలుసు రేట్లు కూడా ఎట్లంటే రైతుకు లేని గిట్టుబాటు ధర లేదు. ఒకవేళ పంట వచ్చిందంటే శనగ పంట వచ్చింది, గిట్టుబాటు ధర లేదు. ఈరోజు గవర్నమెంట్ రేటు ఎంతో ఎట్టుంది, గవర్నమెంట్ దగ్గర మనం సీడు కొనాలనుకుంటే 8,000 రూపాయలు ఉంది, బయట కొంటే 6,000కే వస్తుంది. అంటే అలా ఉన్న ఇత్తనం వేసి ఇత్తనం కూడా అంత కాస్ట్లీ అమ్ముతున్నారు. అంటే ఎలా ఉన్నారో చూడండి, సబ్సిడీలో వేయాల్సినవన్నీ కూడా ఈరోజు కాస్ట్లీ చేసినారు. అంటే రైతును చాలా వరకు మోసం చేస్తున్నారు. తప్పకుండా నేను ఒకటే ఒకటి కోరుతున్నాను కూటమి ప్రభుత్వాన్ని, రైతును ఆదుకోండి. ఆదుకోలేము రైతు రోడ్డు ఎక్కినారంటే మీ భవిష్యత్తు మళ్ళీ ఏమైపోతుందో ఒకసారి ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. తక్షణమే మేము కోరేది ఏమంటే కలెక్టర్ గారిని, జిల్లా కలెక్టర్ గారిని, ఆయనకుండే కింద అధికారులను తక్షణమే పోయి ఎంత నష్టం జరిగింది, ఎంత జరుగుతుంది, ఇప్పటికి 5 రోజులైంది, కనీసం ఒక అధికారి కానీ అగ్రికల్చర్ ఆఫీసర్లు కానీ ఎవరే కానీ రాలేదు. తక్షణమే వాళ్ళకి జరగాల్సిన న్యాయం జరిగే విధంగా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.